హాయ్, హలో, నమస్తే. నేను మీ vasudevan. ఏపీలో పొత్తుల మీద కేంద్ర హోంమంత్రి అమిత్ షా చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే, త్వరలోనే పొత్తులు కొలిక్కి వస్తాయి అని చెబుతూనే ఆయన ఇన్ఫ్యాక్ట్ ఎకనామిక్ టైమ్స్ సదస్సులో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. తమ మిత్రుల్ని తామెప్పుడూ వదులుకోలేదు, బయటికి పంపించలేదు, ఆయా రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ సమీకరణాలను దృష్టిలో ఉంచుకొని బయటికి వెళ్ళి ఉండవచ్చు అని అమిత్ షా అన్నారు. చాలా గూఢార్థం ఉంది ఇందులో. ఏంటంటే, తెలుగుదేశాన్ని తాము పంపించలేదు, దానంతట అదే బయటికి వెళ్ళింది. అమిత్ షా గారి కాన్వాయ్ మీద రాళ్ళు రువ్వటం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గుంటూరులో సభ ఏర్పాటు చేసుకుంటా ఎన్నికలకు ముందర శాటిలైట్ ఛానల్స్లో, లోకల్ ఛానల్స్లో ఆ సభా కార్యక్రమాలు రాకుండా బ్లాంక్గా ఆ స్క్రీన్ వదిలేలాగా వెనకాల తెర వెనక రాజకీయం నడపటం, దాంతోడు ప్రధానమంత్రి వస్తున్నారంటే ఎయిర్పోర్ట్లో నల్ల బ్యాడ్జీలు, నల్ల చొక్కాలు, ఇంక ఇతరత్ర విన్యాసాలు చేస్తూ వారిని విమర్శిస్తూ ఏకపక్షంగా దాడి చేయటం, ప్రధానమంత్రి వ్యక్తిగ ప్రధానమంత్రి వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా ఆయన తల్లిగారి మీద, ఆయన మాతృమూర్తి మీద, ఆయన శ్రీమతి మీద అవాకులు చవాకులు పేలటం లాంటి బోల్డన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్నా కూడా బీజేపీ టీడీపీని బయటికి వెళ్ళమల్లా టీడీపీయే బయటికి వెళ్ళిపోయింది. సరే, టీడీపీకి ఉండే కారణాలు అదే ఆయన అనేది ఏంటంటే, టీడీపీకి ఉండే కారణాలు టీడీపీకి ఉండొచ్చు, పాత మిత్రుల్ని వదులుకోం, కొత్త మిత్రులు వస్తున్నారు అనే మాట కూడా అన్నారు. కొత్త మిత్రులు ఎవరై ఉంటారు? సరే, నిన్న రామ్మోహన్ నాయుడు గారికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విందిచ్చారు, టీడీపీ వాళ్ళకి పాత మిత్రులే. సో కొత్త మిత్రులు ఎవరు? ఇప్పుడు చాలా ఆసక్తికరమైన విషయం. చంద్రబాబు గారి ఢిల్లీ టూర్ తర్వాత చాలా కీలకంగా రాజకీయ పరిణామాలు శరవేగంగా మారుతున్న నేపథ్యంలో జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తులపైన నిర్ణయం తీసుకోబోతున్నట్టు అమిత్ షా ప్రకటించారు. సో అమిత్ షా రంగంలోకి దిగారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రంగంలోకి దిగినవాడు అలాంటోడు ఇలాంటోడు కాదు, మామూలోడు కాదు. సో ప్రతిదీ కూడా చాలా మెటిక్యులస్గా కోడిగుడ్డు మీద ఈకలు ఏరే నాయకత్వం ఆయన ఎదురుగుండా ఉన్నా సరే ఎదురుగుండా ఉన్నా సరే ఆయన ఏం చేస్తారంటే, అవసరమైతే వాళ్ళ చేతే నిజాలు కక్కించగల నేర్పరితనం, దక్షత ఆయనకున్నాయి. ట్రబుల్ షూటర్ ఇందిరాగాంధీకి ప్రణబ్ ముఖర్జీ లాగా, తర్వాత పివి నరసింహారావు గారికి ప్రణబ్ ముఖర్జీ లాగా, మళ్ళీ సోనియా గాంధీకి అహ్మద్ పటేల్ గారు లాగా, ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి ఆ మాటకు వస్తే ఎంటైర్ బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకత్వానికి Amit Shah trouble shooter. Trouble shooter ఏమన్నాడు అమిత్ షా గారు? ఆయన ఏమన్నారంటే, వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళిపోయారు తప్పించి మేము పంపించలేదు. ఎవరు వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళిపోయింది? అమిత్ షా అమిత్ షా గారు చెప్పింది ఎవరిని ఉద్దేశించి? నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రిని ఉద్దేశించి అన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా అన్నారు. మన పచ్చ మీడియా ఏం రాస్తోంది, ఏం చూపిస్తోంది? వాళ్ళు బతిమలాడారట, బామాలారట, కళ్ళనీళ్ళు పెట్టుకున్నారట, మీరు రాకపోతే కుదరదు, మాకు జ్వరాలు వచ్చేస్తున్నాయని చెప్పేసి బెంగటేసుకున్నారట. ఎయిర్పోర్టుల దగ్గర ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ప్రధానమంత్రి నివాసం ఉన్న నెంబర్ సెవెన్ లోక్ కళ్యాణ్ మార్గ్ దాకా, ఇదివరకు దాన్ని రేస్ కోర్స్ రోడ్ అనేవారు, అక్కడ దాకా అక్కడ దాకా చాలా బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశారట. ఇట్లా రకరకాలు అసలు తెలుగుదేశంతో పొత్తు బీజేపీకి అవసరం అనే పద్ధతిలో రాసుకుంటూ వచ్చారు. చాలా కీలకమైన వ్యాఖ్య ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసింది చాలా కీలకమైన వ్యాఖ్య అమిత్ షా గారు చేసింది ఏంటంటే వెరీ ట్రూ, మనం ఇక్కడ గమనంలో తీసుకుని పాత మిత్రులు వస్తున్నారు, కొత్త మిత్రులు వస్తున్నారు, మేమెవరిని బయటికి పంపలేదు అంటే రేపొద్దున టీడీపీ ఈ నింద వేసే అవకాశం ఉంది. సో ఎలక్షన్స్ తర్వాత మారే రాజకీయ పరిణామాల నేపథ్యంలో టీడీపీ ఏమన్నా కొత్త మాటలు కొత్త వ్యాఖ్యలు చేస్తుందేమో కాబట్టి ముందరే ఆయన ముందర కాళ్ళకి బంధం వేశారు. రిజల్ట్స్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ రకమైన వ్యాఖ్యలు చేసే అవకాశం ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ముందరకాళ్ళకి బంధం వేశారు అమిత్ షా గారు. సో అమిత్ షా గారి మాటలను బట్టి చూస్తుంది ఏంటంటే చంద్రబాబు గారే ఒక పదిహేను నుంచి ఇరవై లేదా పాతిక మెట్ల కిందకి దిగి వీళ్ళతో ఒప్పందం చేసుకున్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక సీట్ల సర్దుబాటు అంటారా, మనం రకరకాల వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి. ఏంటంటే వంద సీట్లు జనసేన బీజేపీకి ఇవ్వాలని అమిత్ షా పట్టుబడితే చంద్రబాబు గారు అంత ఇవ్వలేమంటే చివరికి ఎనభైకి ఒప్పుకున్నట్టు, పది సీట్లు పది పార్లమెంట్ సీట్లు బీజేపీ జనసేనకి అంటే ఆ విషయంలో చంద్రబాబు ఎంత చెప్పినా పదికి తగ్గేది లేదని అమిత్ షా గారు చాలా స్పష్టంగా చెప్పినట్టు సమాచారం. పదిలో ఆరు బీజేపీ, నాలుగు జనసేన పోటీ చేస్తే పదిహేను టీడీపీ. ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి ఏంటంటే ఒకవేళ రేపు పొద్దున పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత ఫలితాలు ఒకవేళ కాస్త అననుకూలంగా ఉంటే టీడీపీ మళ్ళీ తోక జాడించవచ్చు. కాబట్టి అమిత్ షా మోడీ ఏం చేశారంటే టీడీపీ కోతని టీడీపీ తోకని ఢిల్లీలోనే కత్తిరించి ఆ తోక భాగాన్ని తమ దగ్గర పెట్టుకుని ఒక చంద్రబాబు గారిని మాత్రం ఇక్కడికి పంపించారు. అంటే ఎలాంటి తెలుగుదేశం ఎలాంటి తిక్క వ్యవహారాలు చేయడానికి వీలు లేకుండా కట్టడి చేశారు. మరి తెలుగుదేశం అనుకూల ప్యానలిస్టులు, అనుకూల ఎనలిస్టులు దీని మీద ఏం మాట్లాడతారో అర్థం కాదు. ఎందుకంటే నిన్నటిదాకా బీజేపీని తెగ తిట్టిపోసి చంద్రబాబు అరెస్టు వెనక బీజేపీయే, నరేంద్ర మోడీ అమిత్ షాయే. అలాగే చంద్రబాబు గారు ఒకవేళ ఆయన ఫ్లైట్ డిలే అయినా నరేంద్ర మోడీ అమిత్ షాయే. చంద్రబాబు గారికి అపాయింట్మెంట్లు ఉద్దేశపూర్వకంగా ఇవ్వకపోవటం వెనక బీజేపీ పాత నాయకత్వంతో చంద్రబాబుకున్న అనుబంధం దృష్ట్యా ఇప్పుడు ఆయనకి ఇవ్వట్లేదని చెప్పేసి కొత్త ఆరోపణలు చేసేది చంద్రబాబు గారే. సో ఇన్ని రకాలుగా బీజేపీని హ్యూమిలియేట్ చేసే ప్రయత్నాలు గడిచిన నాలుగేళ్లుగా చేస్తూ వస్తూ ఇవాళ ఇలా చేతులు కట్టుకొని జగన్మోహన్ రెడ్డి అనే ఒక దుర్మార్గపు ముఖ్యమంత్రిని వాళ్ళ వాళ్ళ దృష్టిలో దుర్మార్గపు ముఖ్యమంత్రిని గద్దె దించాలంటే బీజేపీతో పొత్తు అనివార్యం అనే దిశలో చంద్రబాబు వెళ్తున్నారు. కానీ వాస్తవంగా ఇదేదో బీజేపీ అవసరం కాదు. ఆ విషయాన్ని ఏంటంటే అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ లేకపోతే జేపీ నడ్డా గారు కానీ ఎక్కడ అనుకూలంగా ఉంటే ఆ సదస్సులు, సమావేశాలు లేకపోతే ఆంతరింగ సంభాషణలు బహిరంగ చెబుతున్నారు. ఇప్పుడు రామ్మోహన్ నాయుడిని పిలిపించారు ఎందుకంటే ఈ కండిషన్లు పెట్టాము, తిక్క వేషాలు వేయొద్దని మీ నాయకుడికి చెప్పండి అని చెప్పటానికి. అంతేగాని తెలుగుదేశం ఉంటే కానీ బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఎంట్రీ లేదు అనే పద్ధతిలో ఆ తెలుగుదేశం కన్నా ముందు నుంచి కూడా బీజేపీ వేరే రూపంలో ఇక్కడ ఉంది, చాలా బలంగా ఆర్ఎస్ఎస్ శాఖలు ఉన్నాయి, జనసంఘ కూడా పనిచేసింది. సో ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇవాళ తెలుగుదేశం నలభై ఏళ్ల పార్టీ చరిత్ర తర్వాత ఈరోజు తిరిగి రీఆర్గనైజ్ చేసుకోవాలి, రీబిల్డ్ చేసుకోవాల్సిన అవసరాన్ని బీజేపీ రాజకీయాలు తెలుగుదేశానికి నేర్పించాయి. తాము చేసిందే రాజకీయం, తాము ఇలా కనుసైగ చేస్తే ఎన్డీఏ రథం ముందుకు నడిచేది అని చెప్పి తమ జబ్బలు తాము చరుచుకునే చంద్రబాబు లాంటి నాయకులకి బీజేపీ ఇచ్చిన షాక్ మామూలు కాదు. ఆల్రెడీ కర్పూరి ఠాకూర్కి భారత భారతరత్న ప్రకటించి బీజేపీ అక్కడ నితీష్ కుమార్కి నోరు వాయలేకుండా చేసి పారేసింది. ఇవాళ చంద్రబాబు గారికి కూడా అటువంటి పరిస్థితే బీజేపీ తీసుకొచ్చింది. It is not that B J P ఇక్కడ గెలవదు అనుకో, రెండు సీట్లతో పోటీ చేసినప్పుడు బీజేపీ ఇంతకన్నా అవ అవమానకరమైన హేళనాపూరిత వ్యాఖ్యలు ఎదుర్కొంది. సో బీజేపీ కొన్ని కారణాలు ఇచ్చే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం నీడలో పడి మర్రి చెట్టు కింద నీడలో ఏ పార్టీ ఏ ఏ చెట్టు ఎలా ఎదగదో బీజేపీ కూడా ఎదగకుండా పోయింది. కానీ ఇప్పుడు ఆ మర్రి చెట్టుని కూకటి వేళ్లతో బీజేపీ పెకలించేసింది. ఆ మర్రి చెట్టు ఎవరో ఆయన పేరేంటో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. సో అర్థమైంది కాబట్టి బీజేపీ సొంతంగా ఎదిగే కార్యక్రమం మొదలైంది, బీజేపీ చాణక్యం కూడా మొదలైంది. తెలుగుదేశం చాలా కాషియస్గా ఉండాలి, వైసీపీకి చుక్కలు కనపడటం ఖాయం, రాసి పెట్టుకోండి.